Hi friends, welcome to my channel. Visakhapatnam వాసులకు అలర్ట్ అని చెప్తున్నారండి అధికారులు. ఇకపై ఆ తప్పు చేశారో 1000 రూపాయల దాకా జరిమానా అయితే తప్పదని కూడా చెప్తున్నారు. నగరంలో చెత్త సమస్యను పరిష్కరించడానికి జీవీఎంసీ కమిషనర్ కేతన్ గర్గ్ వినూత్న పద్ధతిని అయితే అమలు చేస్తున్నారు. ఇకపై రోడ్లపై అలాగే గెడ్డల్లో చెత్త వేసే వారికి 1000 రూపాయల దాకా జరిమానా అయితే విధిస్తారు. ఈ నిబంధనలను పర్యవేక్షించడానికి డ్రోన్లను కూడా ఉపయోగిస్తున్నారు. పూర్ణ మార్కెట్ నుంచి టౌన్ కొత్త రోడ్డు వరకు డ్రోన్లతో సర్వే అయితే నిర్వహించారండి. చాలా చోట్ల కొందరు తమ ఇళ్లల్లోని చెత్తను రోడ్లపై అలాగే గెడ్డల్లోనూ పడేస్తున్నారు. వ్యాపారులు కూడా తమ షాపుల ముందు డస్ట్బిన్లు పెట్టకపోవడంతో వినియోగదారులు చెత్తను రోడ్లపైనే పడేసి వెళ్ళిపోతున్నారండి. దీనివల్ల రోడ్లన్నీ అపరిశుభ్రంగా మారుతున్నాయి. పారిశుద్ధ్య సిబ్బంది ఎంత కష్టపడినా ఫలితం కనిపించడం లేదు. అందుకే కమిషనర్ కేతన్ గర్గ్ బాధ్యత రహితంగా చెత్త వేసే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటున్నారు. డ్రోన్ల సహాయంతో రోడ్లపై చెత్తను గుర్తించి బాధ్యులైన షాపుల యజమానులకు అలాగే చెత్తను రోడ్లపై పడేసే వారికి 1000 రూపాయల జరిమానా విధించనున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.